ఫిఫ్టీన్ ఏకర్స్ బొప్పాయి ఈ సంవత్సరం ప్లానింగ్ జరిగింది. ట్వంటీ ఏకర్స్ ప్లానింగ్ అనుకున్నాను. కాకపోతే బట్ ఫైవ్ ఏకర్స్ ఏమో కొంచెం మిస్ అయింది. ల్యాండ్ కొంచెం అగ్రిమెంట్ లేక, అలాగే వాటర్ కొంచెం ప్రాబ్లం ఉండడం వల్ల ఎందుకు ఆందోళన చెంది వద్దని చెప్పి అయితే అనుకోవడం జరిగింది. అయితే ఫిఫ్టీన్ ఏకర్స్లో ఈ రోజు ఒక సెవెన్ ఎకర్స్ అయితే వేయడం జరుగుతుంది. ఎందుకంటే వర్షాలు త్రీ డేస్ నుంచి వర్షాలు కంటిన్యూ నడుస్తూనే ఉంది, పడుతూనే ఉంది, ముసురు వాడని అని చెప్పేసి ఆల్రెడీ మనం బోదకి వాటర్ ఇవ్వడం జరిగింది. కొన్ని మందులు కూడా బోదలకి ఇవ్వడం జరిగింది. ఎటువంటి మందులు మీకు ఆల్రెడీ వీడియో పెడుతూనే ఉన్నాను, మీరు చూస్తూనే ఉన్నారు. సో ఎవరైతే చూడకపోతే, కొత్త వాళ్ళు ఎవరైనా సరే మన ఛానల్ చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే మన ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఎందుకంటే మీకు తెలియకపోవచ్చు, తెలుసు అని చెప్పేసి నేను గౌరవంగా చెప్పట్లేదు మీ అందరికీ. అలా కాకుండా ఏదో నేను ఏదో నాకు తెలుసు అని చెప్పేసి అనట్లేదు. కాకపోతే ప్రతి పంట ఎంత తెలిసినా కూడా ఎంతో కొంత తెలుసుకుంటే చాలా వరకు బెటర్. నేను కూడా తెలుసుకునే ఫార్మింగ్ చేస్తుంటాను. బట్ పది మంది రైతు, వంద మంది రైతుల దగ్గర వెళ్తున్నా కాబట్టి ఏ రైతు ఏ విధంగా వాడుతున్నారు, సో ఆ విధంగా కాబట్టి మనం కూడా తెలుసుకొని, నాకు తెలియని కూడా కొన్ని ఉంటాయి, అవి కూడా నేను తెలుసుకుని వాడుతున్నా కాబట్టి మీకు ఎంతో కొంత ఉపయోగపడుద్ది. ఎందుకంటే వీడియో రూపంలో కాబట్టి నేను ఒక వంద మంది రైతుల దగ్గరికి వెళ్ళి వాళ్ళు వాడుకునే మందులు, వాడు చేసే విధానము అది తెలుసుకున్నా కాబట్టి మీకు కూడా ఉపయోగపడేగా చెప్తున్నాను. సో ఎవరైనా సరే ఛానల్ ఇలాంటి ఛానల్లో చూపించే వాళ్ళు చాలా రేర్గా తక్కువ మంది ఉంటారు. సో ఎక్కువగా మిర్చి, వరి ఇలాంటి తీస్తూ ఉంటారు. మీకు బొప్పాయి గురించి తీసే వాళ్ళ వీడియోలు చాలా తక్కువ, ఏదో నూటి ఒక వన్ ఆర్ టూ త్రీ పర్సెంటే ఉంటారు మెంబర్స్ యూట్యూబ్ పర్పస్గా. సో వాళ్ళని కొంతమందిని మీరు ఆదరిస్తే చాలా వరకు బాగుంటుంది. ఎందుకంటే మీరు సబ్స్క్రైబ్ చేయకపోతే మనకు కూడా చాలా అంటే వేరేగా ఉంటుంది. ఎందుకు ఇంత కష్టపడుతున్నా కూడా నాకు అర్థం ఉండదని చెప్పేసి. సో టాపిక్ వెళ్ళిపోదాం ఇప్పుడు మనము. సో గొంతు కొంచెం ప్రాబ్లం ఉందని మీరు ఏమనుకోకండి, ఎందుకంటే కొంచెం బోర్ వాటర్ తాగడం వల్ల గొంతు చాలా వరకు డ్యామేజ్ అయితే అవ్వడం జరిగింది. సో మీరు ఏమనుకోకండి ప్లీజ్. అయితే ప్రజెంట్ మన మొక్కలు, ఈ మొక్కలు ఈ ప్లాంటేషన్ వచ్చేసి మనకి దగ్గర సెవెన్ థౌసండ్ ప్లాంటేషన్ ఉంటాయి. సో ఇవి ఏంటంటే మనకి ఇంకో సెవెన్ డేస్లో మనకి ఏదో రావడం జరుగుతుంది. అక్కడ చూడండి, ఇవైతే మనకి ఇంకో సెవెన్ డేస్లో రావడం జరుగుతుంది. వీటికి స్ప్రే కూడా చేశాను. కింద కింద అడుగు ముందు కూడా చల్లడం కొంచెం జరిగింది. ఏముందంటే అది మీ కామెంట్లో పెడతాను కూడా. సో ప్రజెంట్ ఇప్పుడు ఏంటంటే నెంబర్ ఫిఫ్టీన్ సెవెన్ సిక్స్ మొక్కలు ఈరోజు ఒక మూడు బండ్లు బొలెరో బండ్లు ఏమో నెంబర్ ఫిఫ్టీన్ మొక్కలు దిగుతున్నాయి. అలాగే మూడు బండ్లు సెవెన్ సిక్స్ మొక్కలు దిగుతున్నాయి. అంటే మనకి ఇక్కడ నుంచి ఆ- ఆంధ్ర వెళ్తున్నాయి కొన్ని, కొన్ని ఏమో తెలంగాణకి వెళ్తున్నాయి. సో ఎవరికైనా సరే నెంబర్ ఫిఫ్టీన్ అయినా సెవెన్ సిక్స్ అయినా మొక్కలు అంటే చావు చెట్లకైనా సరే, లేకుంటే కొన్ని మొక్కలు బ్యాలెన్స్ ఉంటాయి వాళ్ళకి, ఒక వెయ్యి మొక్కలు, పదిహేను వందల మొక్కలు, రెండు వేల మొక్కలు తగ్గి ఉంటాయి కొంతమంది రైతులకి. సో ఎవరికైనా దొరకకపోతే మనకి కామెంట్ చేయండి, పంపించడం జరుగుతుంది. అలాగే సెవెన్ నెంబర్ ఫిఫ్టీన్ కూడా ఎవరికైనా సరే వేసుకునే ఉద్దేశం ఉంటే, మొక్కలు ఎవరికైనా అందుబాటులో లేకపోయి ఉంటే మనకి కామెంట్ చేయండి. అండ్ మన డైరెక్ట్ మన మొబైల్ నెంబర్ తెలుసుకో మీకు double nine five one five four two nine one. ఎవరికైనా సరే వెయ్యి అయినా సరే, ఐదు వందలు సరే, రెండు వేలు సరే, మూడు వేలు సరే, ఎన్ని వేల మొక్కలు సరే పంపించడం జరుగుతుంది. అది కూడా.